అందరికీ నమస్కారము. బబ్బెర పప్పుతో రొట్టెలు ఎలా చేయాలో చూసేద్దాము. ఎప్పుడు గోధుమ పిండి చపాతీ రొట్టె కాకుండా ఇలా రకరకాల రొట్టెలు చేసుకోవచ్చు అన్నిటితోటి కూడా. కొంచెం ఓపిక చేసుకున్నామంటే ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా పప్పు దినుసులతోటి కూడా రొట్టెలు చేసుకోవచ్చు ఎన్నో రకాలు. ఇంక ఈ బొబ్బరి పప్పునైతే 2-3 గంటలు నానబెట్టేసుకొని, పొట్టు ఇష్టం ఉన్న వాళ్ళు ఇష్టం లేని వాళ్ళు తీసేయచ్చు, ఇష్టం ఉన్న వాళ్ళు ఉంచుకోవచ్చు. పొట్టు ఉంటే ఆరోగ్యానికి మంచిది అంటారు కాబట్టి మేమైతే పొట్టుతోటే వేసేసాము. శుభ్రంగా కడిగేసుకొని ఇంకా వాటర్ లేకుండా జాలిబుట్టలో వడేసుకొని వాటర్ అంతా వడిచిపోయిన తర్వాత ఇలా గ్రైండర్లో వేసేసి ఆ పప్పుకు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. 2 స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. స్పైసీ తినే వాళ్ళని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇంకా రకరకాలు చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ రకం చూసేద్దాము. కరకరలాడిపోతాయి. ఇంకా మెత్తగా అంటే మెత్తగా, కరకర అంటే కరకర, మనం కాల్చుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. ఇంట్లో తినే వాళ్ళని బట్టి కూడా కాల్చేయచ్చు. ఇలా బరకగా వేసుకోవాలి. పప్పు బాగా మెత్తగా వేయకూడదు. మనం నానబెట్టిన పప్పును కూడా విడిగా వేసేసుకోవచ్చు. మంచిగా ఆ పప్పు కూడా కాలి మంచి టేస్ట్ వస్తుంది పప్పు రొట్టెలో కాలి. ఇలా ఇంత గట్టితనం అయితే మనం వాటర్ వేయకుండా గ్రైండర్లో పిండి గ్రైండర్కి వేసాం కాబట్టి కొంచెం వాటర్ వేసి మంచిగా కలిపేసుకొని ఇలా మనం పెంకనైతే బాగా వేడిగా ఆనియకూడదు. వేడైందంటే మనం ఈ పిండి వేసి నొక్కేటప్పుడు తొందరగా గట్టిగా అయిపోతుంది. గోరువెచ్చ పెంక మీద ఇలా చపాతీ ఒత్తాలి, నొక్కేసేయాలి. అసలు రొట్టె ఎంత పలసగా అంటే అంత పలసగా మనము నొక్కేయచ్చు. రాదు అనే డౌట్ ఏముండదు. ఎంత బాగా వస్తాయి అంటే అంత మంచిగా గోధుమ పిండి కంటే స్పీడ్గా రొట్టెను పెంక నుండి తీసుకోవడానికి ఈజీగా వచ్చేస్తుంది. అలా ఇలా నూనె వేసేసి మూత అయితే పెట్టాలి. ముందు మూత పెట్టేసుకొని కాల్చుకోవాలి ఫస్ట్. మనకు కొంచెం ఒకవైపు కాలిన తర్వాత మనము తిప్పేసుకోవాలి. ఇలా ఇది మనం ఎంత వెడల్పు అంటే అంత వెడల్పు నొక్కొచ్చు కాబట్టి మన ఇష్టాన్ని బట్టి చేసేసుకోవాలి. ఇంకా ఈ మూత పెట్టడం వల్ల మంచిగా ఉడికిపోతుంది, మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకా మనము ఇలా తిప్పిన తర్వాత అటువైపు కూడా బాగా కాలుతుంది, అసలు మాడిపోదు. మనము భయపడనవసరం లేదు. చిన్న మంట పెట్టి మూత పెట్టుకోవచ్చు. కొంచెం పెద్ద మంట పెట్టినామంటే తొందరగా తీసేసుకోవాలి. ఇలా మనం బొబ్బరి పప్పుతోటి అయితే చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. దోశ వేసుకోవచ్చు. బొబ్బర్లు తెచ్చి గుడాలైనా ఊరికే ఉడకబెట్టుకోవడం అని కాకుండా అన్ని రకాల మిక్స్డ్ పప్పు కలిపి కూడా జావలాగా చేసేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది. చిన్నపిల్లలకు అది చాలా హెల్తీ ఫుడ్ అని అంటారు. అలా కూడా చేసేసుకోవచ్చు. ఇలా ఈ బొబ్బరి పప్పు రొట్టెనైతే గ్రీన్ చట్నీతోటి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనము ఇప్పుడైతే ఉసిరికాయ పచ్చడితో అయితే తినేస్తాము. చాలా బాగుంది. ఇంకా టేస్టీ టేస్టీ రొట్టె, బొబ్బరి రొట్టె అయితే రెడీ అయిపోయింది. అందరూ తినేలాగా ఉంటుంది.